హాయ్ అండి, welcome to రాజశ్రీ టైలర్. మనకి పండగలన్నీ కూడా ఇప్పుడు వెంట వెంటనే ఉన్నాయి కదా. అంటే రం ఉగాది, రంజాను ఈ నెలలో వచ్చాయి. శ్రీరాములనవమి, గుడ్ ఫ్రైడే, ఈస్టరు అవన్నీ కూడా ఏప్రిల్ నెలలో వచ్చినాయి కదా. అలాగే ఇక్కడ మనం ఒకటి రెండు కుట్టుకుంటూ వెళ్ళాము అని అంటే ఇక మనం రోజుకి ఒకటి రెండు కస్టమర్లకన్నీ అందించలేము. ఒకేసారి మొత్తం ఇలా కట్ చేసి పెట్టుకున్నా కూడా చీరలన్నీ కలిసిపోయి ఏమన్నా ఒకరి జాకెట్ ఇంకొకరికి కుడతామేమోనని డౌట్ వచ్చింది. ఇలా మీకు కస్టమర్లు ఎక్కువగా బట్టలు ఉన్నప్పుడు నేనైతే ఇలాగ కట్ చేసుకొని చీరల ఫాల్స్ అన్నీ ఒక రోజైతే వేసేసుకుంటాను. అంటే ఒక ఇరవై చీరలు అలా ఉంటాయి కదా, పదిహేను పది ఇక్కడ ఎన్నైనా సరే ఒక రెండు రోజులకి బ్లౌజులు కుట్టేవన్నీ కూడా ఇలా ముందు రోజే ఫాళ్ళు అనేవి చీరకు ఫాళ్ళు వేసుకోవాలంటే ఇలా ఉన్న చీరలన్నిటినీ కూడా ఇలా తీసేసుకొని, అయితే ఇలా మొత్తం నలుగురు ఐదుగురి కలిసి ఒకేసారి మనం చీరలకు ఫాళ్ళు వేసేటప్పుడు ఒక్కొక్కసారి ఒకరి ఒకరికి వేస్తారనమాట. అంటే బ్లౌజులు ఒకేలా వస్తాయి, చీరలు వేరుగా ఉంటాయి. కొంచెం షేడ్గా ఉన్నా కూడా ఒక్కోసారి మనం గుర్తుపట్టలేమన్నమాట. అలా కాకుండా నేను వీడియోలో చెప్పినట్టు మీరు బ్లౌజులన్నీ కట్ చేసుకొని నేను ఏ విధంగా అయితే పెట్టుకుంటున్నానో అలా పెట్టుకొని మీరు చీరలకు ఫాళ్ళన్నీ వేసేసుకొని, ఇక చీరలు అంటే కలవు, చీరలు కలవు కానీ బ్లౌజ్ పీసులు మాత్రం కొంచెం కలుస్తాయి అన్నమాట. అప్పుడు ఒకరికి కుట్టాల్సింది ఒకటికి ఒకరికి కుట్టే అవకాశం ఉండిద్ది. అంటే నాకైతే ఎప్పుడూ జరగలేదు, ఎందుకంటే నేను ఫస్ట్ నుంచి కూడా నేను ఎప్పుడూ ఇలాగే ఈ మెథడే ఫాలో అవుతాను. ఇలా చీరలో బ్లౌజ్ పీసులన్నీ సపరేట్ చేసుకొని వీటికి లైనింగ్లు కూడా తీసుకురావాలి కదా, లైనింగ్లు ఫాల్స్ కూడా అలా వాటికి తీసుకురావడానికి చీరలు తీసుకెళ్ళను అనమాట. బ్లౌజ్ పీసులన్నీ ఇలా కట్ చేసుకొని ఈ బ్లౌజ్ పీసులకి లైనింగు ఫాళ్ళు తీసుకురావాలన్నా కూడా మనం చీరలు తీసుకెళ్లకుండా ఇట్లా ఈ బ్లౌజ్ పీస్ వాటికి తీసుకెళ్ళాము అంటే మనం లైనింగ్ ఫాల్ రెండు తీసుకు తీసుకుని రావచ్చు అనమాట. అప్పుడు చీరలన్నీ కూడా వెంట పెట్టుకొని వెళ్లకుండా ఈ విధంగా, లేకుంటే మీకు మేము తీర్చుకోగలుగుతాము అని అనుకుంటే ఈ చీరల్లో నుంచి ఒక చిన్న పీస్ అనమాట. అంటే మనం ఒకవైపున బ్లౌజ్కి సమానంగా కట్ చేసాం కదా చీరలో నుంచి, ఇంకొక వైపు మనకి ఫాల్ కుట్టేటప్పుడు క్రాసులు వెళ్ళిపోతాయి కదా, ఆ క్రాస్ పీసుని తీసుకొని వెళ్ళైనా సరే మనం లైనింగ్ తెచ్చుకోవచ్చు, లైనింగ్ ఫాల్ తెచ్చుకొని కుట్టేసుకోవచ్చు. అయితే నేను చెప్పాలని అనుకుంది ఏంటంటే ఇలా అన్ని చీరలు ఒక ఐదారుగురి నలుగురి అయినా సరే ఇలా కలిసి కుట్టేటప్పుడు బ్లౌజ్ పీసులన్నీ ఇలా సపరేట్ చేసుకోండి ఫస్ట్. సపరేట్ అంటే ఏ కస్టమర్ ఒక ఒక కస్టమర్ అయిపోయిన తర్వాత ఇంకొకరి అయితే ఓపెన్ చేయండి. ఇప్పుడు ఒకరి అనేది ఇలా మొత్తం సపరేట్ చేసుకొని ఈ కస్టమర్కి మనకు మెజర్మెంట్ బ్లౌజ్ ఇచ్చే ఇచ్చుంటారు కదా, ఆ మెజర్మెంట్ బ్లౌజ్కి అనేది ఈ ఈ పీసులన్నీ కలిపి పెట్టండి. మీరు ఒక కవర్లో వేసి పెట్టుకున్నా పర్వాలేదు, లేదు మేము ఆ బ్లౌజ్కి చుట్టేసి పక్కన పెట్టుకున్నా పర్వాలేదండి. అలా పెట్టుకోవటం వల్ల మనకి మెజర్మెంట్ బ్లౌజ్ అనేది అర్థమైపోయిద్ది కదా, వీళ్ళు ఈ బ్లౌజ్ ఇచ్చారు అని. అప్పుడు వాళ్ళ కలవకుండా, ఎవరి వాటిలో కలవకుండా ఎవరి వాళ్ళకి అలా ఉంటాయి అన్నమాట. నేను ఇప్పుడు ఇలాగా కట్ చేసుకొని మొత్తం ఎవరి వాళ్ళకే ఇప్పుడు మొత్తం ఒక పద్దెనిమిది చీరలు అయితే నేను బ్లౌజ్ పీసులు సపరేట్ చేశాను. ఈ వీడియోలో మీకు చూపించినవి అన్నీ కూడా ఒక ముగ్గురు కస్టమర్లు అనమాట. ఈ మొత్తం కూడా వాళ్ళు నాకు తీసుకొచ్చి చూపించేటప్పుడే మొత్తం కవర్లోంచి తీసి ఇలా వాళ్ళే కవర్కి నెట్టేసి వెళ్ళిపోయారు. ఇంకెటు బ్లౌజ్ పీసులు సపరేట్ చేద్దాంలే అని చెప్పి తీస్తున్నా. ఇప్పుడు ఇది వచ్చేసి కట్ వర్క్. ఈ కట్ వర్క్ వచ్చిన వాటికి, ఎందుకంటే శారీ లాగే ఇక బ్లౌజ్ కూడా ఇచ్చారు, సపరేట్గా ఏమి ఇవ్వలేదు, రన్నింగ్లోనేనా. ఇలాంటి చీరల్లో బ్లౌజులు కట్ చేసేటప్పుడు టేప్తో కొలుచుకోండి, ఎందుకంటే ఇలాంటి చీరలకి మనకి క్రాసులు అనేవి ఏమీ ఉండవు. ఈ క్లాత్ వేరుంటుంది, ఇట్లా ఈ వర్క్ వచ్చిన క్లాత్ అనేది క్లాత్ వేరుగా ఉంటుంది, క్రాసులు పోవటం అలా ఉండదు. టేప్ తోటి మీకు బ్లౌజుకు సరిపడా అయితే చూసి కట్ చేసుకోండి. చిన్న బ్లౌజ్ అయితే డెబ్బై పాయింట్లు, పెద్ద బ్లౌజ్ అయితే ఒక ఇంకొక ఐదు పాయింట్లు ఎక్స్ట్రా అనమాట. డెబ్బై ఐదు పాయింట్లు బ్లౌజ్ పీసు కట్ చేసుకుంటే సరిపోయిద్ది. ఇలాంటివి వచ్చిన వాటికి మాత్రం క్లాత్ని బట్టి మనం బ్లౌజ్ పీస్ అనేది కట్ చేసుకోవాలి. అలాగే మనం చీరలో నుంచి బ్లౌజ్ కట్ చేసేటప్పుడు ఒకవేళ డిజైన్ అనేది వస్తే అది ఏ ఎటు వేసుకుంటే సరిపోయిద్ది అనేది కూడా మీరు గమనించుకొని కట్ చేసుకోండి. ఒకవేళ ఈ డిజైన్ సెట్ చేసినట్టు సరిపోలేదు అనుకుంటే మళ్ళీ అలా ఇబ్బంది లేకుండా కొంచెం క్లాత్ అనేది ఎక్స్ట్రా తీసుకుంటే సరిపోయిద్ది. అలా అని చీర ఏం తగ్గదు, చీర కరెక్ట్గానే ఉంటుంది. డౌట్ వస్తే చీర కూడా మనం కొలత వేసుకొని కట్ చేసుకోవచ్చు. ఐదున్నర లేకుంటే ఐదు నలభై పాయింట్లు శారీ ఉంచేసి మిగిలిన క్లాత్ బ్లౌజ్ కట్ చేసుకోవచ్చు. ఇవి రెండు కూడా కట్ వర్క్ బ్లౌజులు, అంటే శారీ కట్ వర్క్. హ్యా బ్లౌజ్కి అయితే కట్ వర్క్ ఏమి రాలేదు, ప్లెయిన్ వచ్చిందనమాట. ఇది కూడా రన్నింగ్లోనే వచ్చింది. ఇది ఎక్కువ కట్ వర్క్ ఉంది. ఈ రెడ్ కలరు, రెడ్ కాదండి ఇది పింక్ కలర్ చీర. మనకి వీడియోలో అయితే రెడ్ కలర్లా అనిపిస్తుంది. ఇది కూడా రన్నింగ్లోనే ఉంది కాబట్టి ఈ క్లాత్ కూడా రెండు సేమ్ ఒకటే క్లాత్ అనమాట. అందుకని ఇది కూడా ఇలా కొలిచి మనకి ఎంతైతే బ్లౌజుకి కావాలో అంతైతే కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకొని మొత్తం కూడా ఆ మెజర్మెంట్ బ్లౌజ్లో నేను చూపించినట్టయితే మీరు పెట్టుకోండి. అప్పుడు మీరు ఎన్ని చీరలు మీరు కుట్టేసుకున్నా కలిసి ఒకే చోట పెట్టుకున్నా కూడా మీకు కలిసిపోవన్నమాట. ఇలా అయితే గుర్తుండిద్ది. ఇప్పుడు నేను ఇలా బ్లౌజులు కట్ చేస్తూనే ఉన్నాను. మళ్ళీ వేరే కస్టమర్లు వచ్చారు. అయితే వాళ్ళకి నేను వీడియో తీస్తున్నట్టు కూడా తెలియలేదన్నమాట.
ఈ చీర కూడా ఇప్పుడు ఈ మొత్తం కూడా ఒకరివే, మిగతాయి వేరే కస్టమర్లు అనమాట. ఇప్పుడు ఇవన్నీ నేను రంజాన్కి కుట్టివ్వాలి. రంజాన్ పండగ కన్నా కూడా ముందే అడిగారనమాట, వాళ్ళకి ముందే కావాలి అని చెప్పారు. అందుకని ఇలా ముందే అన్నీ కూడా లైనింగ్ ఫాల్స్ తేవటానికి బ్లౌజ్ అనేది సపరేట్ చేస్తున్నాను. ఇది వచ్చేసి ఇది ఎలా ఇలా చింపడానికి వీలు లేదనమాట ఈ శారీని, బ్లౌజ్ పీస్ని. ఎందుకంటే ఇది చీర అంతా కూడా బ్రాసో లైన్స్ ఉన్నాయి. బ్రాసో లైన్స్ ఉంటే అంటే అడ్డంగా ఉన్నాయి అన్నమాట, స్ట్రైట్గా కాకుండా ఎదురు నిలువుగా కాకుండా అడ్డంగా బ్రాసో లైన్స్ ఉన్నాయి. ఆ లైన్లు ఉన్నప్పుడు మనం క్లాత్ని చింపాము అంటే చినగదు, అప్పుడు చీరకి చీరే డ్యామేజ్ అయ్యిద్ది అలా చింపాము అంటే. అలాంటప్పుడు ఇలా వచ్చిన చీరలకి ఇలా క్రాస్గా లేకుండా సమానంగా ఉండేటట్టు కట్ చేసుకోండి. ఇది సమానంగా ఎలా వచ్చింది అని అంటే మీరు ఫోల్డింగ్ ఉంటుంది అనమాట. బ్లౌజ్ పక్కనే ఒక ఫోల్డింగ్ అనేది ఉంటుంది. ఆ ఫోల్డింగ్ సమానంగా కనుక కట్ చేసుకుంటే మనకి క్రాసులు ఏమీ లేకుండా వచ్చేసిద్ది బ్లౌజ్ పీసు. ఇప్పుడు మనం ఈ బ్లౌజులన్నీ కట్ చేసుకున్నాం కదా, ఇప్పుడు వీటినన్నిటిని కూడా ఇట్లా ఫోల్డ్ చేసి పెట్టుకోండి. మీరు ఫోల్డ్ చేసి పెట్టుకోండి, లేకపోతే ఒక కవర్లో వేసి పెట్టుకోండి. ఒక్కొక్కరి ఒక్కొక్క కవర్లో అయితే వేసేసుకోండి. లేదు అన్నీ ఒకే కవర్లో వేసుకుంటాము అని అంటే ఇట్లా చూపించినట్టు ఇట్లా మడత పెట్టేసుకోండి. అన్నీ కూడా ఇలా నీట్గా మడత పెట్టేసుకొని ఇట్లాగా అన్నీ ఇప్పుడు మొత్తం ఇవి వచ్చేసి ఎనిమిది, ఒకే కస్టమర్వి ఎనిమిది బ్లౌజులు ఇలాగా. ఇప్పుడు నేను ఈ వెంటనే లైనింగులు తీసుకురావడానికి వెళ్ళాలి కాబట్టి నేనేం నీట్గా ఫోల్డ్ చేయట్లేదు, మీకు చూపించడానికి మాత్రమే ఇలా చూపిస్తున్నాను. ఇదిగో మనం కట్ చేస్తూనే ఉన్నాను కదా, కస్టమర్లు మళ్ళీ బట్టలు తీసుకొని వచ్చారనమాట. వాళ్ళకి వీడియో తీస్తున్నానని కూడా తెలీదు. ఇక ఆపేసేసి వాళ్ళతో మాట్లాడుతూనే నేను ఇక మిగతా చీరలకు కూడా అయితే కట్ చేశాను. కట్ చేసి ఇవి మొత్తం అన్ని చీరల్లో అయితే తీసేసాను. తీసేసి ఇట్లా ఫోల్డింగ్ చేసుకున్నాను అనమాట. ఇవన్నీ ఎవరి ఎవరైనా కట్ చేసేటప్పుడు ఇట్లా గుర్తుపెట్టుకొని, ఇది ఈ కస్టమర్ బ్లౌజు, వీళ్ళ మెజర్మెంట్కి ఇచ్చిన బ్లౌజు. ఇప్పుడు ఇవి ఒక కస్టమర్వి. ఈ చూపించినట్లు ఈ విధంగా బ్లౌజులో ఈ మెజర్మెంట్ బ్లౌజులో ఇలా పెట్టేసుకొని మీరు ఒక కట్టేసుకోండి. ఆ బ్లౌజ్ తోటి కట్టలాగా కట్టేసుకోండి, ఇబ్బంది ఏమీ లేదు. ఎందుకంటే మనం కుట్టేటప్పుడు కట్ చేసుకునేటప్పుడు ఐరన్ చేస్తాం కాబట్టి అవేమీ నలిగిపోవు. ఈ విధంగా అయితే ఫోల్డ్ చేసి పెట్టుకొని మీరు ఇగో ఇవి ఈ ఒక కస్టమర్వి. ఇవైతే మనం ఎనిమిది బ్లౌజులు కట్ చేసాం కదా అవి. ఇవి ముగ్గురు అయితే నేను మొత్తం ఒక పద్దెనిమిది చీరల వరకు కట్ చేసి పెట్టాను. బ్లౌజులు అనేది ఇట్లా సపరేట్గా పెట్టుకుంటే మీరు ఎన్ని బ్లౌజులైనా ఎన్ని చీరలైనా కూడా కలిసిపోవన్నమాట, కన్ఫ్యూజన్ లేకుండా ఉంటుంది. ఇప్పుడు వాళ్ళు కస్టమర్లు వచ్చారని చెప్పాను కదా, వాళ్ళు అయితే మళ్ళీ తీసుకొచ్చారు. ఇక వాళ్ళు అయితే ఇప్పుడు ఏం కదిలించను. ఇప్పుడు చీరలు మాత్రం ఎవరి కవర్లో వాళ్ళు పెట్టేసుకోండి.
ఎవరిచ్చిన కవర్లు వాళ్ళు అయితే ఇట్లా గుర్తుగా పెట్టేసుకోండి. ఇప్పుడు మనం వీటికి ఇంకా ఫాల్స్ లైనింగ్లు తెచ్చిన తర్వాత ఇక కుట్టేటప్పుడు మొత్తం కలిపి కుట్టేసుకోవాలి. ఇక మనకి బ్లౌజ్ పీసులు అనేవి ఇట్లా గుర్తుగా పెట్టుకున్నాం కాబట్టి ఇక మనం ఎన్ని బ్లౌజులు కట్ ఎన్ని బ్లౌజుల్లోవి చీరలన్నీ ఒకేసారి మనం కలిపి కుట్టేసినా కూడా మనకేమీ కన్ఫ్యూజన్ ఉండదన్నమాట. ఒకే కలర్ లేకపోతే ఇబ్బంది లేదు. ఒక్కొక్కసారి ఫ్రెండ్స్ అనేవాళ్ళు ఉంటూ ఉంటారు కదా, ఒకే సేమ్ ఒకే కలర్ తెచ్చుకొని బ్లౌజ్ పీసులు కొంచెం వేరియేషన్ ఉంటుంది అనమాట, పెద్ద తేడా లేదు. అలా కొంచెం తేడా ఉన్నప్పుడు ఇబ్బంది లేకుండా ఉండిద్ది. ఇలా ఎక్కువ చీరల ఫాళ్ళు కుట్టేటప్పుడు ఈ విధంగా అయితే చూసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.